జ్యోతిషము అనేటటువంటిది ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మ్యాటర్ అన్నిటి మీద వెలుగుబడి ఈ కాలమంతా మనం గణనం చేసుకునేటటువంటిది జ్యోతిషం. జ్యోతిషం తప్పు అంటే మొత్తము అంతా తప్పు అని చెప్పినట్టే. జ్యోతిషము మూడుగా విభజించబడ్డది: సిద్ధాంత భాగము, ముహూర్త భాగము, ఫలిత భాగము అని. సిద్ధాంత భాగంలో ఇప్పుడు మన పంచాంగం ఏమిటి? తిథి, వారము, నక్షత్రం, యోగం, కరణం ఇవి చెప్తారు. మనకి ఉత్తరాయణం అంటే ఉత్తరాయణమే వస్తుంది. దక్షిణాయనం అంటే ఆయన యొక్క ప్రయాణం దక్షిణం వైపే ఉంటుంది. చంద్రుడికి సంబంధించి ఇది ఉత్తర శృంగి అంటే ఉత్తర శృంగే ఉంటుంది. ఇది దక్షిణ శృంగి అంటే దక్షిణ శృంగే ఉంటుంది. అయ్యా ఇది పౌర్ణమి, పౌర్ణమే ఉంటుంది. పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా ఇవే రోజులు అంతే ఉంటుంది. ఇదంతా కూడా జ్యోతిష్యంలో భాగమేనండి. అసలు జ్యోతిష్యం అంటే ఏదో చిన్నదాని కింద తీసేస్తున్నారు. మనం అమరకోశం గనక తీసి చదివితే అమరకోశంలో అయనాలు మూడు అని రాశాడండి. ఏమిటి అయనాలు మూడు అంటే? ఒకటి ఉత్తరాయణం అండి, ఒకటి దక్షిణాయనము, మూడోది విస్సు. ఇది సంవత్సరానికి 2 రోజులు వస్తుంది, ఈక్వినాక్స్ డే. ఇది ఎప్పుడు అమరకారుడు రాసింది? 4వ శతాబ్దంలో రాశాడు. 4వ శతాబ్దం ఎప్పటి 4వ శతాబ్దం అండి? ఎప్పటి విషయం మనం మాట్లాడుతోంది? గెలీలియో గారు టెలిస్కోప్ కనుక్కుంది ఎప్పుడు? 1650లో. మీకు యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీస్ కానివ్వండి, ఆటమ్ డివిజన్ థియరీస్, హబ్బలు, థామ్సన్ వీళ్ళందరూ చెప్పింది ఎప్పుడండి? 19th సెంచరీస్లో. మరి నాసా ఎప్పుడు పుట్టిందండి? 1950లో. సూర్యుడు చంద్రుడు సమకక్షలో ఉన్నటువంటి సమయాన్ని మనము గ్రహణాలు అంటాము. ఇది ఎంతో పెద్ద కష్టం అక్కర్లేదండి. అమరం నిఘంటు ఓపెన్ చేసి చదువుకోండి. నిఘంటువులో 4వ శతాబ్దంలో చెప్పబడినటువంటి నిఘంటువులో ఈ విధమైనటువంటి కక్షలో ఉన్నటువంటి దాన్ని ఈ రాహుగ్రస్తము కేతుగ్రస్తము అంటే అవి దాన్ని నోట్స్ని తీసుకొని వచ్చి నోట్స్కి వాళ్ళు ఏదో ఒక భాష వాడాలి. ఆ భాష ఆ రోజున రాహువు కేతువుగా ఈ భాష పిల్లలకు అర్థం అవడానికి కొన్ని కథలుగా చెప్పేటటువంటి వాళ్ళు. కానీ జ్యోతిష్యంలో ఎప్పుడూ తేడా ఉండదండి. ఇప్పుడు మనకి ఈ సూర్యుడు వెళ్ళి ఈ సూర్యుణ్ణి రాహువు మింగడం వల్ల గ్రహణం వస్తుంది అనేది మనందరికీ చెప్పేటటువంటి కథ. కానీ జ్యోతిష్యులు అదే పంచాంగంలో రాస్తారు. ఇప్పుడు కాదు, 4వ శతాబ్దానికే, 10వ శతాబ్దానికే, ఏది మనకి టెలిస్కోప్ రాకముందే రాసినటువంటి విషయం నేను చెప్తోంది. ఈ గ్రహణం తమిళనాడుకు వర్తించదు, ఈ గ్రహణం ఢిల్లీకి వర్తించదు, ఈ గ్రహణం అమెరికాకి వర్తించదు, ఈ గ్రహణం ఇంకో ఊరికి వర్తించదు అని చెబితే, ఒకవేళ అతని యొక్క దృష్టి కేవలం రాహు సూర్యుణ్ణి మింగడమే అయితే ఇక్కడ వర్తిస్తుంది, ఇక్కడ వర్తించదు అని ఎలా చెప్తాడండి?
అతను చెప్తున్నాడు అంటే దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత, దాంట్లో ఉన్న కోణము, ఎంత దూరం అతను ఆలోచించి ప్రతి విషయాన్ని చెప్తున్నాడు, వారాలని ఎలా విభజించాడు, జ్యోతిష్యం మూఢనమ్మకం అని ఎలా చెప్తారు? కాబట్టి ఇదంతా కూడా సిద్ధాంత భాగంలో వస్తుంది. మనకి గ్రహణాలు ఒక్క సూర్యచంద్రుడికి సంబంధించినవే చెప్పట్లేదు, మనకి చాలా అద్భుతంగా అనేకమైనటువంటి గ్రహాలతో వచ్చేటువంటి కత్తెరలు, అలా అదేవిధంగా మూఢాలు, ఇవన్నీ కూడా ఈ గ్రహణము దాంతో సంబంధించినటువంటిది. బృహస్పతి బాలేదండి అంటే బృహస్పతి యొక్క కిరణ సంజననాన్ని ఈ సందర్భంలో ఈ గ్రహం ఆపుతుంది అని, ఈ కర్తెరలు ఈ బలాలు తక్కువ ఉన్నాయి అని చెప్పేటటువంటిది కూడా, అంటే చాలా లోతుల్లో ఎంతో గొప్పగా వైదిక ధర్మము దీన్నంతా కూడా తీసుకొచ్చి చూపించి మనకి ముందరికి తీసుకెళ్ళింది. ఇందులో మొదటిదైనటువంటి సిద్ధాంతంలో ఎవడూ తప్పు చెప్పడానికి వీల్లేదు జ్యోతిష్యంలో. ముహూర్త భాగంలో ఇవాళ మీరు ఒక శాటిలైట్ని లాంచ్ చేయాలంటే టైంను క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారా? ఏ టైంలో ఇక్కడికి వెళ్ళాలి, ఏ టైంలో అక్కడికి రీచ్ అవుతుంది, ఇదంతా వేసుకు, ఇదంతా ముహూర్త భాగానికి చెందినటువంటిది. ఎప్పుడు ఏ సమయంలో ఏ జీవి యొక్క ఉన్నతి కోసం ఏది ఎలా చెయ్యాలి, దీనిని కూడా వంకబెట్టడానికి లేదు. ఇక మూడోది ఫలిత భాగము అనేటటువంటి దాన్ని డేటా సైన్సెస్ అంటారు. ఇవాళ మీరు డేటా సైన్సెస్ని సైన్సెస్ అని అంగీకరిస్తే, ఇవాళ ఒక ఐఐటిలో చదువుకున్న కుర్రవాడిని తీసుకొని వచ్చి, నాయనా ఇక్కడ కూర్చొని రోజు ఎన్ని బండ్లు వెళ్తున్నాయో ఎన్ని వస్తున్నాయో చెప్పరా, ఇక్కడ మేము ఒక టోల్ గేట్ కట్టుకోవాలి అని చెబితే వాడొచ్చి బండ్ల లెక్క వచ్చే రెవెన్యూ లెక్క ఓ రిపోర్ట్ తయారు చేసి తీసుకొని వెళ్ళి ఇస్తాడు. ఈ ఇచ్చినటువంటి రిపోర్టుని బట్టి వాళ్ళు అక్కడ టోల్ గేట్ వేస్తే ఎంత ఆదాయం వస్తుంది అనేటటువంటి అంచనాకి వెళ్తారు. ఈ అంచనాకి సంబంధించినటువంటి డేటా సైన్సెస్ ఫలిత భాగంలో వస్తుంది. కాబట్టి అలాంటి ఫలిత భాగములో వచ్చేటువంటి డేటా సైన్సెస్ని స్వార్థము కోసం ఎవరు వాడుకోకూడదు. తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో చాలామంది వాడుకుంటున్నారు. ఈ డేటా ఏమిటి? ఇలాంటి సంవత్సరాలు ఇంతకుముందు ఇన్నొచ్చిన ఈ గ్రహస్థితి వచ్చినప్పుడు ఈ వాతావరణం ఇలా ఉంది, ఈ రోజుకి రైతులు నాట్లు వేయాలంటే పంచాంగాన్ని చూసుకొని నక్షత్రాలను చూసి వేస్తున్నారా లేదా, ఏరువాక మిగతావన్నీ కూడా అవి ఫలితాన్ని ఇస్తున్నాయా ఇవ్వట్లేదా, ఈ రోజుకు కూడా ఇస్తుంది. కాబట్టి అంత క్యాలిక్యులేటెడ్గా ఉండేటటువంటిది జ్యోతిష్యం. అందులో డేటా సైన్సెస్ కింద ఫలితాన్ని తీసుకోవాలి కానీ అబ్సల్యూట్గా ఇది చెప్తుంది అని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ డేటా సైన్సెస్ సైన్సెస్ కాదు అంటే ఇప్పుడు జ్యోతిష్యం అనేటటువంటిది కూడా శాస్త్రం కాదు అని తీసి మనం పక్కన పెట్టచ్చు. కాబట్టి జ్యోతిషము అనేటటువంటి విభాగంలో ప్రతి క్షణాన్ని, ప్రతి విషయాన్ని, ప్రతిదాన్ని, ఇక చాలామంది అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి, ఇది జియోసెంట్రిక్కా హీలియోసెంట్రిక్కా అనే ప్రశ్నలు వేస్తారు. కానీ మనకి భూమి మీద గ్రహాలు అంటే చెప్పినటువంటి అర్థం ఏమిటి అంటే, ఏ ఏ సెలెస్టియల్ బాడీస్ యొక్క అనుగ్రహ ఆగ్రహాలు ఈ భూమి మీద ఉంటాయో వాటిల్ని గ్రహం అంటారు. ఇది దానికి ఇచ్చినటువంటి సమన్వయం. ఏ సెలెస్టియల్ బాడీస్ యొక్క అనుగ్రహము ఆగ్రహము మన మీద ఉంటాయో అప్పుడు పైన ఏవేవి ఉన్నాయి. అందుకనే భూమిని తీసుకెళ్లి గ్రహంగా పెట్టలేదు. మనము సూర్యుడి యొక్క వెలుగుని, ఆ కిరణము సూర్యుడికి సూర్యుడి నుంచి వచ్చే జ్యోతికి పెద్ద తేడా లేదు. ఆ కిరణము భూమికి ఎప్పుడు తాకుతోంది, ఈ కిరణం వల్ల మనం ఎలా బతుకుతున్నాము అని మన బతుకు కోసం మనం ఆలోచించినప్పుడు జ్యోతిష్యం అనేటటువంటిది జియోసెంట్రిక్. నువ్వు గ్రహాల లెక్కలోకి వెళ్ళినప్పుడు అది హిలియోసెంట్రిక్ అవుతుంది. కాబట్టి ఇలా అనేకమైనటువంటి మర్మాలు మన పూర్వీకులు చాలా విషయాలు చెప్పారండి. మనం గ్రంథం చదవక, జ్యోతిషం అంటే ఏమిటో అర్థం కాక, దాని మీద దృష్టి పెట్టక మనం మన విజ్ఞానాన్ని, చాలా గొప్పదైనటువంటి విజ్ఞానాన్ని ఏదో మూఢనమ్మకము అని కొట్టేస్తే తీసి పారేసేటటువంటి పరిస్థితుల్లో ఉంచుకున్నాం. అది ఎంత గొప్ప డేటా సైన్స్ అంటే, గోముఖ్ దగ్గర గంగ పుట్టిందండి. ఈ గంగ చలికాలంలో పుడితే ఒకలాగా, ఎండాకాలంలో పుడితే ఒకలాగా, వానాకాలంలో పుడితే ఒకలాగా అక్కడ వచ్చినటువంటి ధార సముద్రానికి చేరుతుంది. ఈ చేరేటటువంటి దాంట్లో ఎక్కడ మలుపులున్నాయి, ఏ ప్రాంతంలో ఎంత తిరుగుతుంది, ఎలా వెళ్తుంది, ఎండ ఎప్పుడు వచ్చి ఆ పైకి అలా తీసుకొని దీన్ని వేపర్ కింద మారుస్తుంది, మారిన వేపర్స్ ఎలా, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ఆ యొక్క గంగ యొక్క గమనాన్ని, ఆ వచ్చే ఫ్లడ్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉన్నామో, ఒక మనిషి పుట్టినప్పుడు వాడు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి నుంచి ప్రతిదాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే, అంటే నేను ఒక చెట్టు ఓ మామిడి టెంకను తీసుకొని వచ్చి జనవరిలో పాతానండి, ఇంకో మామిడి టెంకను తీసుకొచ్చి జూన్లో పెట్టా. నేను జూన్లో పెట్టినా జనవరిలో పెట్టినా అది కాపు ఒక కాలంలో మాత్రమే ఇస్తుంది తప్ప, దీన్ని నేను ముందు పెట్టాను కాబట్టి ముందు ఇవ్వాలి, దీన్ని తర్వాత పెట్టాను కాబట్టి తర్వాత ఇస్తుంది అనేది లేదు. కాలము అనేటటువంటిది గ్రహస్థితుల్ని బట్టి ఖచ్చితంగా ప్రభావాల్ని చూపించి ఏ కాలానికి దాని తగ్గటువంటి పండుని ఎలా అభివృద్ధి చేస్తుందో, ఈ శరీరంలో కూడా బయట ప్రకృతిలో ఎలా మార్పులు ఉన్నాయో మన శరీరంలో కూడా అలాంటి మార్పుల్ని తీసుకొస్తుంది. ఆ మార్పుల్ని గుర్తించేటటువంటి మహత్తరమైనటువంటి సైన్స్ జ్యోతిషము. కాబట్టి జ్యోతిషాన్ని ఏదో ఊరికనే మాటతోటి ఖండించడానికో స్వార్థానికి వాడుకోవడమో తెలివి తక్కువగా చెప్పడమో అనేది చేయడం వల్ల శాస్త్రములో దోషము లేదు, శాస్త్రిలో దోషముంది. శాస్త్రి తప్పు చేసిన దాన్ని శాస్త్రం మీదకి తీసుకెళ్ళి పెట్టకూడదు.
ఓకే, శాస్త్రి అనవచ్చు అంటారా పూర్తిగా శాస్త్రాన్ని తప్పుదోవ పట్టించే వాళ్ళని?
అంటే నేను చెప్తోంది శాస్త్రము అనే అనుకుంటున్నాడు కాబట్టి శాస్త్రి అన్న, దానికి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి. మోసపూరితమైన కపటపూరితమైనటువంటి శాస్త్రి కావచ్చు, యోగ్యమై సశాస్త్రీయంగా చదువుకున్న శాస్త్రి కావచ్చు.
అలాగే గురుగారు, thank you.